నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా దామర మండలం ఓగులాపూరం గ్రామంలోని సైలాని బాబా దర్గాలో ఈ నెల 21 నుండి 3 రోజుల పాటు అత్యంత వైభవంగా గంధం ఉత్సవాలు ప్రారంభమవుతున్నట్లు సైలాని బాబా దర్గా పీఠాధిపతి మహమ్మద్ అబ్దుల్ అమీర్ సైలాని బాబా పేర్కొన్నారు. గంధం ఉత్సవాల ఏర్పాట్లపై స్థానిక ఆర్డీఓ నారాయణ వివిధ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రశాంతత వాతావరణంలో ఉత్సవాలు జరిగే విధంగా వివిధ శాఖ అధికారులు సమన్వయంతో గంధం ఉత్సవాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. భక్తులకు అసౌకర్యాలు కలగకుండా చూసుకునే విధంగా తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ సమీక్ష సమావేశంలో స్థానిక ఏసీపీ సతీష్ బాబుతో పాటు వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఇటు నుంచి దారి అనేటువంటి సైనేజెస్ కొన్ని ఆర్గనైజర్స్ ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. మా తరపుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా కలుపుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, స్ట్రీమ్ లైన్ చేయడానికి, రెగ్యులేట్ చేయడానికి మా పర్కాల్ డివిజన్లో ఉన్నటువంటి ఫోర్స్ అడిక్వేట్గా ఇక్కడ ఎంత అవసరం ఉంటే అంత ప్రపోర్షనేట్గా మేము ఇక్కడికి ఫోర్స్ ఇవ్వడం జరుగుతుంది. లోకల్గా దామెరా ఎస్ఐ గారు ఉంటారు, అట్లాగే శాయంపేట సిఐ గారు ఉంటారు, మేము కూడా ఉంటాము అవసరారీత్యా దాని అవసరం బట్టి. ఈ రోజులల్లో స్మూత్గా ఈ జాతర జరగడానికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉమెన్ వస్తారు, చిల్డ్రన్ వస్తారు, ఓల్డ్ ఏజ్ వస్తారు, అన్ని ప్రాక్టీసెస్ ఉన్న వాళ్ళు, రిలీజన్ వాళ్ళు వస్తారు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక స్మూత్గా హ్యాపీగా ఒక ఫెస్టివ్ మూడ్లో జరిగేలాగా మేము మా తరఫుకి వెళ్ళి మేము అష్యూరెన్స్ ఇస్తున్నాము ఆర్గనైజర్స్కి. డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తాము. తర్వాత మీకు కూడా మీ ఎగ్జిక్యూషన్ లోపల ఎక్కడన్నా మా అవసరం వస్తే, మీ లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎక్కడన్నా ఎగ్జిక్యూషన్లో ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే, ఇఫ్ మా అవసరం ఇట్లా ఉంది మీరు కూడా కొంచెం సహకరించాలి అని చెప్పేసి అంటే మేము డెఫినెట్గా we do support all the departments. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా తరఫున సహాయ సహకారాలు ఉంటాయి.
బాబా గారి ఉరుసు జాతరకు సంబంధించిన ఏర్పాట్ల గురించి సమావేశానికి వచ్చినటువంటి ఏసీపీ గారికి ఆయా డిపార్ట్మెంట్లు Mission Bhagiratha, Panchayati Raj, R&B, RTC, medical and fire, తర్వాత ఎలక్ట్రిసిటీ వీళ్ళందరితో ఇప్పుడు సమావేశంలో ఆ రోజు ఉత్సవానికి సంబంధించిన ఏర్పాట్లకు ఎవరు ఏమేమి డ్యూటీ చేయాలనేది క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇప్పుడు సైట్ కూడా విజిట్ చేస్తాము. 21 తారీఖు ఈ జాతర ఉంటుంది. దానికి సంబంధించిన ఆర్టీసీ సంబంధించిన బస్సుల ఏర్పాట్లు కానీ చాలా ఎక్కువ బస్సులు వేయాలని ఆర్టీసీ వారిని కోరడం అయినది. అట్లాగే జీడబ్ల్యూఎంసీని అడిషనల్గా వాటర్ ట్యాంకర్స్ కూడా మాకు అందించమని మేము లెటర్ కూడా పెట్టి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది.
జనం బాగా వస్తారు మేడం.
ముఖ్యంగా లైట్స్ టెంపరీ అరేంజ్మెంట్స్ కూడా మేము ఏర్పాటు చేయడానికి డిసైడ్ అయినాము. ఈ విధంగా అన్ని ఏర్పాట్లను సరిగా చేసుకొని ఈ ఉర్సు జాతరను విజయవంతం చేయాలని ఆయా డిపార్ట్మెంట్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఒకవేళ కరెంటు జాతర ప్రారంభమవుతుంది. జనమంతా ఎక్కువ మంది 21st నాడే వస్తారు, దూరాలు వస్తారు.
Timings కూడా చెప్పండి. అందాజ టైమింగ్స్ కూడా చెప్పండి.
అంతా టైమింగ్స్ మొదలు పీఠాధిపతులు వచ్చి మా గంధం ఇట్లా మా ఇంటికాడ నుంచి కార్యక్రమం ఇంటికాడ నుంచి 10 గంటలు 9 గంటలకు ఆడ వచ్చి ఆడ గంధం కలిపి ఆ గంధంతో ఒంటె మీద తీసుకొచ్చి ఆ పీఠం మీద ఎక్కుతారు.
తారీఖుతో పాటు టైమింగ్స్ కూడా చెప్పండి.
ఇక్కడ స్టేజ్ మీద ఎక్కిన తర్వాత అక్కడి నుంచి స్పీచ్లు అవుతాయి. ఇలా అందరు ఆల్ దూరం దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళందరూ స్పీచ్ ఇస్తారు. గంధం అంటే ఏంది, జాతర అంటే ఏంటిది అని తెలుగులో మఖ్దూమ్ మొహిద్దీన్ సాబ్ గారు వస్తారు.